Welcome to Rajaneethi. తాడేపల్లిలో వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కార్యాలయం అక్రమంగా నిర్మిస్తుంటే అది ఇరిగేషన్ శాఖకు సంబంధించిన స్థలంలో దాన్ని నిర్మిస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వాధికారులు కూల్చేశారు, మున్సిపల్ అధికారులు కూల్చేశారు. వాళ్ళకి రెండుసార్లు నోటీసులు ఇచ్చారు గతంలో. అయితే అధికారంలో ఉన్నామన్న అహంతోనో మరేంటో కానీ అనుమతులు ఏం తెచ్చుకోకుండానే మనల్ని ఆపేది ఎవరన్నట్టుగా వాళ్ళు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. ఓ రెండు ఫ్లోర్లు, గ్రౌండ్ ఫ్లోరు, దాని మీద ఫస్ట్ ఫ్లోర్ వేయటానికి పిల్లర్స్ వేశారు. సో వాటిని నిన్న కూలగొట్టారు. దాని మీద వైసీపీ నాయకులు గగ్గోలు పెడతా ఉన్నారు. మా అంటే ఆల్రెడీ పూర్తయిన భవనాన్ని కొట్టేశారని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ కూడా పెట్టారు. అది అసత్యం. వాస్తవానికి అక్కడ గ్రౌండ్ ఫ్లోర్ వరకే స్లాబ్ వేశారు. ఇది తాడేపల్లిలో. ఒక తాడేపల్లి కాదు, రాష్ట్రం మొత్తాన్ని వీళ్ళు చెరబట్టారు. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో చాలా ఖరీదైన స్థలాలు, విలువైన స్థలాలు నామమాత్రపు ఎకరా వెయ్యి రూపాయల లీజుకి అలాట్ చేయించేసుకున్నారు. దానిలో అనుమతులు లేకుండా భవనాల నిర్మాణం మొదలుపెట్టారు. దాదాపుగా అవి పూర్తి వచ్చినాయి, అన్ని చోట్ల కూడా పూర్తి కావచ్చినాయి. ఇరవై మూడు జిల్లాల్లో అక్రమంగా నిర్మించారు, పర్మిషన్ లేకుండా నిర్మించారు. ఒక్క ఒంగోలులోనే పర్మిషన్ తీసుకున్నారు, మిగతా ఎక్కడా కూడా పర్మిషన్ తీసుకోలేదు. రెండు చోట్ల మాత్రం లీగల్ ఇష్యూస్ వల్ల అసలు మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఒక్కొక్క జిల్లా కేంద్రంలో ఎకరం నుంచి రెండు ఎకరాల దాకా ఇచ్చారు. మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో నలభై రెండు ఎకరాల ఇరవై సెంట్లు ఇచ్చారు. దీని విలువ ముప్పై మూడేళ్ల లీజుకి ఇచ్చారు. ఈ భూముల విలువే ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఉంటాయి. అంత విలువైన భూముల్ని ఏడాదికి ఎకరాకు వెయ్యి రూపాయలు అంటే ఈ నలభై రెండు ఎకరాల మీద ఏడాదికి నలభై రెండు వేలు వస్తాయి. ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఏడాదికి నలభై రెండు వేల రూపాయలు లీజుకి ఇచ్చారు వీళ్ళు. అంటే ఎంత కారు చౌకగా వైసీపీ తన సొంత పార్టీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, ఆ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకే వీళ్ళు అడ్డగోలుగా దోచిపెట్టారు. పైగా దానిలో నిర్మించే భవనాలను చూస్తే అవి రాజమహల్ను తలపిస్తున్నాయి. రాజమహల్ ఏంటి, అంతకంటే మించి కూడా మనం ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ను చూసి చూసి అలవాటు అయిపోయింది. మనం గతంలో చూసాం, ఆయన ఇడపలపాయలో, పులివెందుల్లో, తర్వాత బెంగళూరులో వైట్ ఫీల్డ్స్లో ఎక్కడ కట్టుకున్నాడు. అట్లాగే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్లో కూడా రెండు ఎకరాల్లో ఒక పెద్ద భవనం కట్టేశాడు. జూబ్లీ హిల్స్ లాంటి ఖరీదైన ప్రాంతంలో రెండు ఎకరాలంటే మామూలు విషయం కాదు. సరే, అవన్నీ ఒక ఎత్తు, అవి సొంత డబ్బులతో కట్టుకున్నాడో అక్రమంగా సంపాదించుకున్న డబ్బులతో కట్టుకున్నాడో మనకు తెలియదు. కానీ ఆ తర్వాత తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ కూడా అది ఆయన ఆయనకి ఆదిశేషగిరిరావు కట్టించి ఇచ్చాడు అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో. ఈయనేదో ఆయనకి టికెట్ ఇస్తాడని చెప్పి ఆయన దగ్గరుండి మరీ కట్టించాడు, కట్టించి ప్రజెంట్ చేశాడు. చివరికి సున్నం పెట్టాడు. మళ్ళీ ఆదిశేషగిరిరావు చంద్రబాబు దగ్గరికి వచ్చాడు. అక్కడ తర్వాత విశాఖపట్నంలో ఋషికొండ మీద కట్టే ప్యాలెస్, అదంతా ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వ డబ్బుతో కట్టారు. దాని మీద అంత చర్చలు అన్నీ నడిచినాయి, అందరికీ తెలిసింది ఆ విషయం. ఇప్పుడు ఎవరికీ తెలియని విషయం ఏంటంటే చాలా విజయవంతంగా ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపు బిల్డింగ్స్ అన్నీ పూర్తి చేసేసారనమాట. ఎవరిని దగ్గరకు రానిలేదు, ఎవరికి తెలియలేదు, మీడియాకి తెలియలేదు, అధికారులకు తెలియలేదు, తెలిసినా నోరు మూసుకు కూర్చున్నారు. మనం ఒకసారి వీటి వివరాల్లోకి వెళ్తే ఎక్కడెక్కడ ఏ స్థాయి ఏ స్టేజ్లో ఉన్న ఈ బిల్డింగ్స్ అనేది చూస్తే, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఆర్ఎన్బికి చెందిన రెండు ఎకరాల స్థలంలో ఈ భవనం నిర్మించారండి. చూడండి ఒకసారి, ఇది జీ ప్లస్ వన్లో కట్టారు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో పనులు ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు మే కల్లా దాదాపుగా కంప్లీట్ అవ్వచ్చింది. మహా అయితే ఇంకో రెండు మూడు నెలల్లో కంప్లీట్ అవుతుంది. ఇంటీరియర్స్ కూడా అయిపోయినాయి. ఇది నెక్స్ట్ విశాఖపట్నం. విశాఖపట్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విశాఖపట్నంలో కట్టిన భవనానికి దీనికి అసలు పర్మిషన్ తీసుకోలేదు. పర్మిషన్ లేదని చెప్పి మీడియాలో వార్తలు వచ్చిన తర్వాత, గవర్నమెంట్ మారిన తర్వాత మీడియాలో వార్తలు వచ్చినాయి. ఆదరాబాదరాగా పర్మిషన్లకు అప్లై చేశారు. ఈ పర్మిషన్లు కూడా కింది నుంచి పైకి వెళ్ళింది ఫైలు. అంటే రాత్రికి రాత్రి పర్మిషన్ ఇచ్చేశారు అక్కడ సెక్షన్లో ఉన్న సెక్షన్ ఆఫీసరు. దాని మీద కూడా విచారణ జరుగుతుంది, ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు అనేది. ఇది వచ్చేసి ఇక్కడ ల్యాండ్ రెండు ఎకరాలు తీసుకున్నారండి. ఇది ఈ రెండు ఎకరాల కాస్టు వంద కోట్లు ఉంటుంది. వంద కోట్లు ఉన్న ఈ ల్యాండ్కి సంవత్సరానికి రెండు వేలు లీజు కడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తర్వాత కాకినాడ, కాకినాడలో కూడా సేమ్ వీళ్ళ స్ట్రక్చర్లన్నీ ఒకే రకంగా ఉంటాయి, రాజకోటల్లాగా. పైడావారి వీధిలో నిషేధిత జాబితాలో ఉన్న రెండు ఎకరాల భూమిలో దీన్ని నిర్మించారు. దీనికి పర్మిషన్ లేవు. దీన్ని కుదవపెట్టి బ్యాంక్ నుంచి రుణం తెచ్చేందుకు కూడా ప్రయత్నం చేశారు. అయితే బ్యాంక్ వాళ్ళు రుణం ఇవ్వటానికి నిరాకరించారు. పార్వతీపురం మన్యం జిల్లా. మామూలుగా పార్వతీపురం అంటే ఒక చిన్న పట్టణం. అది అది నాకు తెలిసి మున్సిపాలిటీ కూడా ఇటీవల కాలంలో ఏమన్నా అయిందేమో. అలాంటి పార్వతీపురంలో కూడా ఒక భారీ పార్టీ ఆఫీస్ అండి. పార్వతీపురం లాంటి చిన్న పట్టణంలో కూడా ఒక భారీ పార్టీ ఆఫీసు ఎకరా పద్దెనిమిది సెంట్లు కడుతున్నారు. ఇది జలవనరుల శాఖ ఆధ్వర్యంలో రైతులకి సాగునీటి మీద శిక్షణ ఇచ్చేందుకు శిక్షణా కేంద్రం నిర్మిద్దామని చెప్పి ఈ భూమిని అలాట్ చేస్తే దాన్ని కబ్జా పెట్టేశారు వీళ్ళు. అది అంటే ఈయన బంగ్లాల పిచ్చి ఎట్లా ఉంటుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. పోనీ అవైనా సక్రమంగా కట్టుకున్నాడు అంటే ఏది సక్రమంగా లేదు, అనుమతులు లేవు, పైగా గవర్నమెంట్ స్థలాలు, ప్రజల స్థలాలు, విలువైన ప్రజల స్థలాలు ఇవి. అనకాపల్లి, అనకాపల్లిలో కూడా చూడండి, నేషనల్ హైవే పక్కనే నేషనల్ హైవే పక్కనే భారీ భవనాన్ని, ఇది ఈ ల్యాండ్ వచ్చేసి ఇది చాలా విలువైంది, కలకత్తా చెన్నై హైవే పక్కన ఉంటుంది. దీన్ని కాపు భవనానికి అని కేటాయించారు గతంలో. దానిలో వీళ్ళు వైసీపీ ఆఫీస్ కట్టేశారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట, నరసరావుపేట సెంటర్లో, ఇది హార్ట్ ఆఫ్ నరసరావుపేటలో కట్టారు దీన్ని. దీనికి ఒక పక్క కలెక్టరేటు, ఎస్పీ కార్యాలయం ఉంటుంది, ఇంకో పక్క జిల్లా ఆసుపత్రి ఉంటుంది, తర్వాత రైల్వే స్టేషన్ దగ్గరే. ఇవన్నీ కూడా అంటే ఒక సెంటర్, సెంటర్లో ఎకరన్నర ఎకరన్నరని కేటాయించుకున్నారు. సంతకం పెట్టేది ఆయనే, తీసుకునేది ఆయనే. అధికారంలో ఉన్నాడు, సంతకం పెట్టేస్తాడు, తీసుకుంటాడు, పార్టీ అధ్యక్షుడిగా కట్టేసుకుంటాడు. ఇది బాపట్ల. బాపట్లలో కూడా అంతే, జాతీయ రహదారి బైపాస్ పక్కన ఆర్టీసీ డిపోకి ఇచ్చారండి ఈ భూమిని. ఈ భూమిని వెనక్కి తీసుకొని రెండు ఎకరాలు ఆర్టీసీకి ఇచ్చిన భూమిని వెనక్కి తీసుకొని ప్రజల సౌకర్యం కోసం బస్టాండ్ కడదాం అనుకుంటే దాన్ని పీకి పడేసి వైసీపీ ఆఫీస్ కట్టుకున్నాడు. ఇక నెక్స్ట్ పశ్చిమ గోదావరి ఉండి మండలంలో నిర్మిస్తున్నారు. ఇది పేదల ఇళ్ల నిర్మాణానికి కేటాయించాలని అడిగిన భూమిని వైసీపీ కార్యాలయం కోసం పెట్టారు. ప్రస్తుతానికి దాని పరిస్థితి ఇట్లా ఉంది. కృష్ణా జిల్లా మచిలీపట్నం, ఇది అత్యంత రద్దీగా ఉండే కోర్టు సెంటర్లో దీని వాల్యూ రెండు ఎకరాలు, ఎకరం ముప్పై ముప్పై కోట్లు ఉంటుంది. రెండు ఎకరాలు అరవై కోట్లు, అరవై కోట్ల విలువైన స్థలంలో కట్టుకున్నానండి. యాక్చువల్గా అక్కడ భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆంధ్రా బ్యాంక్ ఫౌండర్ ఉన్నారు. ఆయన స్మారక కేంద్రం నిర్మించాలని చెప్పి ప్లాన్ చేశారు. దాన్ని అటకెక్కించి దీన్ని కట్టుకున్నారు వీళ్ళు. అట్లాగే తిరుపతికి సంబంధించి రేణిగుంట దగ్గర రేణిగుంట పారిశ్రామిక వాడలో ఏపీఐఐసికి చెందిన రెండు ఎకరాలని లీజుకు రాసేసుకున్నారు. రాసుకొని బ్రహ్మాండంగా కట్టారు. ఇంత శ్రద్ధ ఏదైనా అంటే ఏదైనా పరిశ్రమలకు ఇచ్చుంటే భూములు శుభ్రంగా పరిశ్రమలు పెట్టేవాళ్ళు, ఇండస్ట్రీస్ వస్తే ఉద్యోగాలు వచ్చాయి, ఉద్యోగాలు వస్తే ప్రజల జీవన ప్రమాణాలు కూడా పెరిగే అవకాశం ఉండేది. కానీ ఎంత ఆశపోతనంతో వ్యవహరించాడు అనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అర్థం అవుతుంది. అనంతపురంలో హెచ్ఎల్సి కాలనీ దగ్గర ఇరిగేషన్ ల్యాండ్లో కడుతున్నారండి. ఇరిగేషన్ వాళ్ళు దీనికి అనుమతి ఇవ్వలేదు, అనుమతి ఇవ్వకపోయినా కట్టేశారు ఆల్రెడీ. కర్నూలు కర్నూలు నడిబొడ్డున ఐదు రోడ్ల కూడలంటే ఇది. ఈ ఐదు రోడ్ల కూడల్లో ఎకరా అరవై సెంట్లు, దీనికి కూడా అనుమతులు లేవు, లీజుకు రాసేసుకున్నారు. దీని కాస్ట్ వచ్చేసి వంద కోట్లు. దీన్ని గతంలో ఆగ్రోస్కి కేటాయించారు. ఆగ్రోస్కి కేటాయించిన భూమిని వెనక్కి లాగేసుకున్నారు. మరి ఇప్పుడు వీటన్నిటిని ఏం చేస్తారు ఈ గవర్నమెంట్ అనేది చూడాలి. అట్లాగే కడప జిల్లాలో కర్నూలు తిరుపతి, కడప కర్నూలు తిరుపతి ఆరు వరుసల జాతీయ రహదారి పక్కన కడప ఎంట్రన్స్లో నిర్మిస్తున్నారంట దీన్ని. దీనికి అనుమతులు లేవు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి విమానాశ్రయం ఎదురుగా అనుమతులు లేకుండా కట్టేస్తున్నారు, ఇది ఒకటి. అన్నమయ్య జిల్లా రాయచోట్లో ఇది కూడా నిర్మాణంలో ఉంది. అట్లాగే నెల్లూరు జిల్లా నెల్లూరు అర్బన్ పరిధిలో టిడ్కో ఇళ్ల నిర్మాణం కోసం గతంలో కేటాయించిన భూమిని వెనక్కి తీసేసుకున్నారు. అక్కడ కూడా సేమ్ ప్యాటర్న్, సేమ్ మోడలు, భారీ భవంతులు. శ్రీకాకుళం శ్రీకాకుళంలో ఎకరాన్నరలో జాతీయ రహదారికి ఆనుకొని నిర్మిస్తున్నారు.
ధర్మాన ప్రసాదరావు ఇంటి పక్కనే ఉందంటే ఇది. ఏలూరులో రైల్వే స్టేషన్ కూతవేటు దూరంలో. ఇది వచ్చేసి స్పోర్ట్స్ అథారిటీకి చెందిన స్థలం ఇది. వాళ్ళు ఏదో స్టేడియం కట్టుకోవడానికో లేదా గ్రౌండ్ చేసుకోవడానికో ఉంచుకొని ఉంటారు, దాన్ని కూడా లాగేసుకున్నారు వీళ్ళు. విజయనగరం జిల్లాలో, విజయనగరం అయితే ఇది ఇంకా ఘోరం. ఇదేంటంటే గతంలో ఈ స్థలాన్ని Shankar foundation, Shankara eye foundation అని మన కంచి వాళ్ళది ఉంటుంది. శంకర I hospitals అని ఉంటాయి వాళ్ళది ఫౌండేషన్ హాస్పిటల్స్. ఆ హాస్పిటల్ కట్టడానికి ఈ స్థలాన్ని ఇచ్చారు, దాన్ని వెనక్కి లాగేసుకున్నారు. యాక్చువల్గా దీన్ని ఇది విజయనగరం మహారాజులకు చెందిన భూమి, దీన్ని గవర్నమెంట్ ల్యాండ్గా మార్పించి గవర్నమెంట్ ల్యాండ్గా చూపించి తీసేసుకున్నారు. ఇది ఈ విధంగా వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూముల్ని లీజుకు రాయించేసుకుని వాటిలో పర్మిషన్ లేకుండా భారీ భవంతులు కడతా ఉన్నారు. ఇవన్నీ కూడా అన్నీ దాదాపుగా పూర్తిగా వచ్చినాయి. మరి ఇప్పుడు ఈ అక్రమ నిర్మాణాలను ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. వీటిని గతంలో జగన్మోహన్ రెడ్డి సూత్రం ఏదైతే ఉందో, ఆయన ఫార్ములా ఏదైతే ఉందో, ఏంటి అక్రమ నిర్మాణంలో ముఖ్యమంత్రి ఉన్నా లేకపోతే పేదవాడున్నా ఎవడున్నా కానీ వాటిని కూలగొట్టాల్సిందే, ముఖ్యమంత్రికి ఒక న్యాయం సామాన్యుడికి ఒక న్యాయం ఉండదని ఆయన చెప్పాడు. ఆయన సూత్రాన్నే మనం ఫాలో అయితే వీటన్నిటినీ కూడా నిర్దాక్షిణ్యంగా కూలగొట్టాలి, లేదా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వీటిని ఏదైనా ప్రభుత్వ కార్యాలయాల కింద వాడాలి, లేదా సొసైటీకి ఉపయోగపడే విధంగా వీటిని మార్చుకోవాలి. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మనం వేచి చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.